రైతుల భూమిలో గోశాల, దశాబ్దాలుగా సాగులో ఉన్న రైతుల గగ్గోలు, ఎనకపల్లిలో ఏర్పాటుకు సర్కారు నిర్ణయం. 99.14 ఎకరాల భూమి స్వాధీనానికి సిద్ధం. గతంలోనే ఎమ్మెల్యే యాదయ్య వద్ద గోడు, అన్యాయం చేయొద్దని ఆర్డీఓకు వేడుకోలు. తాజాగా భూములు సర్కారు అంటూ బోర్డులు పరిశీలనకొచ్చిన కలెక్టర్ ఎదుట రైతుల నిరసన. సాగులో ఉంటే న్యాయం చేస్తామన్న కలెక్టర్. gandipet గోశాల ఎనకపల్లికి తరలింపు, ఏ గ్రీన్ ఫీల్డ్ రోడ్డు మాకెందుకు అని చెప్పేసి కొంగర కలాన్లో అధికారులను నిలదీసిన రైతులు అని చెప్పేసి ఎక్కడ సెంటు భూమి ఇయ్యడానికి కూడా సిద్ధమైతలేరు రైతులు. రాష్ట్ర వ్యాప్తంగా సెంటు భూమి కూడా ఇయ్యడానికి సిద్ధంగా లేరు. ఈ రాష్ట్ర సర్కారుకు పాలన చేయేస్తలేదు, రైతుల నుంచి భూమి సేకరించేస్తలేదు, వాళ్ళకు కొన్ని భరోసాలు ఇయ్యేస్తలేదు. మొత్తం మీద ఈ దశాబ్దాల కాలంగా వీళ్ళు సాగులో ఉన్నారు. సాగులో ఉన్న భూముల దగ్గర వాళ్ళు గోశాల కడతామని అంటే గగ్గోలు పెట్టిన రైతులు. గ్రీన్ ఫీల్డ్ రోడ్డు మాకెందుకు, ఫ్యూచర్ సిటీ కోసం భూముల సేకరణ, గ్రీన్ ఫీల్డ్ రోడ్డుకు రైతుల భూముల్లో సర్వే, పచ్చని గిరిజన రైతుల భూముల్లో ఫార్మా కంపెనీల ఏర్పాటు, తాజాగా గోశాల ఏర్పాటుకు దశాబ్దాలుగా సాగు చేసుకుంటున్న రైతుల భూముల్లో ప్రభుత్వ బోర్డుల ఏర్పాటు. ఇలా నిత్యం రాష్ట్రంలో ఏదో ఒక చోట రైతులు రోడ్డున పడుతూనే ఉన్నారు. అవసరం ఏదైనా సరే రేవంత్ సర్కార్ దశాబ్దాలుగా సాగు చేసుకుంటున్న రైతుల భూములపై పంజా విసురుతున్నది. ఇందులో భాగంగా రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని enikapalli పరిధిలోని 99.14 ఎకరాల మీద కన్ను పడ్డది. ఆ 149 ఎకరాల మీద కన్ను పడ్డది, 994 ఎకరాల మీద కన్ను పడ్డది. ఆ కన్ను పోదు ఇక. మొత్తం మీద ఒక్కసారి కన్ను పడ్డదంటే రైతుల భూముల మీద ఆ కథ కథమే, ఆ కథ కంచికే. రైతులు వాళ్ళ భూముల కోసం పోరాటం చేసినప్పుడు కూడా, తిరుగుబాటు లేవనెత్తినప్పుడు కూడా అవసరమైతే తిరిగి రైతుల మీదనే కేసులు బనాయిస్తుంది. కానీ రాష్ట్ర సర్కార్ అనుకున్న పనిని మాత్రం కంప్లీట్ చేస్తుంది. ఆ భూముల మీద, సాగులో ఉన్న భూముల మీద కన్నువాడు ఏంది నాకు అర్థం కాదు. ఇంక మరి గోశాల కట్టేటందుకు ఆన్నే ఉన్నదా జాగా, గ్రీన్ ఫీల్డ్ రోడ్డు మాకెందుకు అని చెప్పేసి రైతులు నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయినప్పటికి కూడా వాళ్ళు ఇట్లా ధర్నాలు రాస్తారోకలు చేసినప్పటికి కూడా మొత్తం మీద వాళ్ళు ముంగడికి పోతా ఉన్నారు. ఈ వార్త ఇక్కడ కనబడతా ఉన్నది.